హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను వ్లాగ్లో చెప్పాను కదండి, మేము మార్నింగ్ వచ్చేసరికి 1:20 అలా అయ్యింది అనేసి. వచ్చిన తర్వాత ఇంకా మేము కాళ్ళు చేతులు ముఖం అన్నీ కడుక్కుని ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి 2 అలా అయిపోయిందనమాట. ఇంకా 2 o'clockకి మేము పడుకుని మార్నింగ్ లేచేసరికి నేను 8కి లేసానండి. ఎందుకంటే మా వారు ఈరోజు డ్యూటీ ఉంది, పొద్దుటే వెళ్ళాలి అన్నారు. ఇంకా ఆయన 8 o'clock కల్లా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఆయన వెళ్ళేటప్పుడు నన్ను లేపారు టీ పెట్టిమ్మని. ఆయనకి టీ పెట్టించేదానండి. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే వరంగల్ టూర్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని ఎడిటింగ్ చేసుకుంటూ అలాగా కూర్చున్నాను. నిన్నంతా అసలు నాకు మనసు బాగాలేదండి. మా వారేమో పొద్దున్నే వెళ్ళిపోయారు, మళ్ళీ ఎప్పుడుకో వస్తానని చెప్పారు. ఇంకా పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారండి. అసలు మా చిన్నది ఎంత తిక్కదంటే, అది ఏం చేస్తుందంటే తిక్క కాదు, కోతి, అన్నీ కోతి చేష్టలు అనమాట. వాళ్ళ అక్కని కావాలని ఏడిపిస్తుంది, అదేమో అది ఏడ్చి కొద్దీ వాళ్ళ అక్కని ఏడిపిస్తూనే ఉంటుంది. స్నానం చేయించా గౌన్ వేసానండి. నిజంగా పిల్లలు ఆటలని, క్రయాన్స్ అని, బొమ్మలని ఏవేవో చేసి ఆ గౌన్ అంతా పెయింట్లు రాసేసింది మా మను. రేపొద్దున ఇంకా మళ్ళీ అది వేసుకున్న గౌన్ ఇప్పిన తర్వాత హ్యాండ్ వాష్ చేయాలి. దాని గౌన్ నిండా మచ్చలేనండి. Orange colour paint, green colour paint మిక్స్లు చేసేస్తారనమాట. మిక్స్లు చేసేసి కొత్త కలర్ కనిపెట్టానంటారు. అదంతా గౌన్కి రాసేసుకుంది మా మను. ఇంక ఇవన్నీ రేపు హ్యాండ్ వాష్ చేద్దామని కొన్ని బట్టలు పక్కన పెట్టాను. ఇంకోండి మా చిన్నది మా షానుని ఏడిపిస్తా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ వ్లాగ్ అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. నిన్న మా వారు వెళ్ళిపోయాక 10:30 వరకు నేను వీడియో ఎడిటింగ్ పనులు చేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలిద్దరిని నిద్ర లేపి వాళ్ళకి బ్రష్లు, స్నానాలు ఇవన్నీ అయిన తర్వాత మేమైతే త్వరగా వంట చేసుకుని వేడివేడిగా అన్నం అయితే తినేసామండి. ఇంకా అన్నం తిన్న తర్వాత అయితే నేను పనులు చేయడం స్టార్ట్ చేశాను. అసలు ఈ రోజు వ్లాగ్ స్టార్ట్ చేద్దామా వద్దా, వీడియో ఒక రోజు గ్యాప్ తీసేసుకుందామా అని ఇలా అనుకున్నాను. కానీ నేను చెప్పాను కదా, నాకు మా వారు పొద్దున్న వెళ్ళిపోయారు, ఇంకా మళ్ళీ ఆయన ఎప్పుడుకో వస్తానన్నారు. నాకు మా వారు ఇలా ఉండకపోతే నాకు ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, ఏంటో మిస్ అయిపోయిన ఫీలింగ్, ఇలా బాధ వస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ నేను ఇలా బెంగగా ఉన్నప్పుడు ఇంకా ఇలాగే ఉన్నాను అనుకో, ఇంకా రోజంతా నాకు వేస్ట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. అసలు రోజు వేస్ట్ అయిపోయింది, టైం వేస్ట్ చేశానన్న ఫీలింగ్ వస్తే నాకు మరీ చిరాగ్గా అనిపిస్తుంది అండి. నాకు అలా ఉండకుండా ఏమన్నా పనిలో పడితే బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. లేకపోతే నేను ఒక రోజు గ్యాప్ తీసుకుందాము, మనము ఫోన్ కూడా బాగా నిండిపోయింది కదా, కంప్లీట్గా ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయే ఉంటే కనుక నేను ఎడిటింగ్ అలాగే చేసుకునేదాన్నండి. ఈ పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు నాకు అస్సలు ఎడిటింగ్ ఏం కుదరదు. కనీసం ఫోన్ తీసుకుని ప్రశాంతంగా సినిమా చూద్దామన్నా, కాసేపు కూర్చుని ఫోన్లో ఏమైనా చూద్దామన్నా కూడా ఉండదండి. ఎందుకంటే నేను ఫోన్ తీగానే ఇద్దరు టేన్ తీగల్లా వచ్చేస్తారు ఫోన్ దగ్గరికి. నాకేమో పిల్లలు ఫోన్ దగ్గరికి వస్తే అస్సలు నచ్చదు. అందుకనేసి ఇంకా నేను ఫోన్ కూడా ముట్టుకుంటాకు ఉండదు. సరే ఇంక ఇలా షూటింగ్ అనుకోండి, దాన్ని పట్టించుకోరు ఇంకా పిల్లలు అనమాట. ఇంక అందుకనేసి నేను మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. పిల్లలిద్దరికీ స్నానాలు అయిపోయినాయి. ఇంకా నేను కూడా స్నానం చేయాలి. తల అయితే మాత్రము నిన్న జుట్టు క్లిప్ పెట్టుకుని వెళ్ళానేమో, కార్ ఏమో విండోస్ ఓపెన్ చేసామా, ఇంకా ఎంత చిక్కడిపోయింది అనుకున్నారు నా తల, గాలికి ఎగిరి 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 చాలా చిక్కడిపోయిందండి. అందుకనేసి నేను చాలా ఎక్కువ నూనె రాసుకున్నాను, చాలా నూనె రాసేసానండి, మామూలుగా కూడా కాదు. ఇంకంత నూనె రాసి తల మొత్తాన్ని దువ్వుకుని చిక్కు అయితే తీసేసుకుని నున్నగా జడ అయితే పైకి వేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా అయితే వేసేసాను. ఇంకా నేనైతే తలకు నూనె పెట్టుకునేటప్పుడే స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయండి. ఇంకా నేను కూడా చక్కగా స్నానం చేసేసి వచ్చేస్తాను. ఇంకా ఇంట్లో చేయాల్సినవి అయితే చాలా పనులు అయితే ఉన్నాయండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి ఆరేయాలి. తర్వాత ఏమో గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడు మేము లంచ్ చేసిన తర్వాత ఇవి పెద్ద ఎక్కువ లేవు, నేను పిల్లలే కదా, చాలా తక్కువ ఉన్నాయి. ఆ గిన్నెలు అయితే తోమాలి. అండ్ మన ఊరు వెళ్ళేటప్పుడు తోముకుని వెళ్ళాను కదా, ఈ గిన్నెలన్నింటినీ నేను మంచిగా ఎక్కడ గిన్నెలు అక్కడైతే సర్దేసుకోవాలన్నమాట. అయితే నాకు పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు చాలా రోజులు అయిపోయిందండి చదువుకుని. దట్టు ఏంటంటే డైరీ రాసి చాలా రోజులు అయిపోయింది. అంటే ఊరు అవి వెళ్ళొచ్చామా, 2 డేస్ డైరీ రాయలేదు. మళ్ళీనేమో అంతకు ముందు రోజు ఒక రోజు పెండింగ్ ఉంచేసుకున్నారు. వినాయక చవితి వచ్చాక ఇర్రెగ్యులర్ అయిపోయారు అనమాట మరీని. ఇంకా పెండింగ్ డైరీస్ అన్నీ వాళ్ళ చేత రాయిపించాక అప్పుడు మిగతా పనులు చేసుకుందాము, ఫస్ట్ ఎక్కువ టైం పిల్లలతో స్పెండ్ చేద్దామని అనిపించింది. సో ఇంక అందుకనేసి నేను పిల్లల దగ్గరికి అయితే వచ్చాను. ఫస్ట్ వాళ్ళకి కొన్ని హోంవర్క్స్ కూడా పెండింగ్స్ ఉండిపోయినాయి అనమాట, అబాకస్ అవి చేయించాలి. అయితే అబాకస్ అవి చేయడానికి ముందు డైరీలు కంప్లీట్ చేసేయండి అమ్మా, మీరు డైరీలు అయిపోయిన తర్వాత మిగతా హోంవర్క్స్ నేను వచ్చి చేపిస్తానన్నాను. ఇంక ఇదిగోండి షానుకి మనుకి ఇద్దరికి డైరీ ఇచ్చాను, వాళ్ళు చేస్తున్నారు. నేను వాళ్ళ పక్కన కూర్చుని అంతకు ముందు చేసిన అబాకస్వి కరెక్ట్గా చేశారా రాంగ్ చేశారా అన్నది చెక్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు డైరీ రాయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా వంటగదిలోకి వచ్చానండి. మొన్న ఊరు వెళ్ళేటప్పుడు నేను హడావిడి హడావిడిగా హైలో పెట్టి కూరలు వండేయడము, కూర కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు గోడ మీద వెళ్ళి పడ్డదనమాట. సో ఇంక ఇదంతా క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. మెయిన్ ఏంటంటే మేము ఆ రోజు రాత్రి 1 o'clock ఆ టైంకి వచ్చాం కదండి. బొద్దింకలు చిన్న చిన్న పిల్లలు ఈ ఫుడ్ పార్టికల్స్ దగ్గరికి వచ్చి తింటున్నాయి అనమాట. నాకైతే చాలా భయం వేసింది, ఇలాంటి ఫుడ్ మీదకి వచ్చి తింటున్నాయంటే రేపన్న రోజు మనం బయట ఫుడ్ పెట్టినా కూడా వెంటనే అందరికి వచ్చి పడతాయి కదండి. సో ఈ ఫస్ట్ ఇదైతే క్లీన్ చేసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో యాజ్ యూజువల్ ఈ మధ్యలో నేనైతే వంటగది క్లీనింగ్కి అగారో Electric Spin Scrubber అయితే యూజ్ చేసి క్లీన్ చేస్తున్నానండి. ఇది వచ్చిన తర్వాత నాకు రుద్ది రుద్ది క్లీన్ చేసే పని లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. అయితే నేను మొన్నే కదా ఒక 4 డేస్ బ్యాక్నే వంటగది అంతా శుభ్రం చేసుకున్నాను. సో అందుకనేసి మొత్తం ఏమి క్లీన్ చేయట్లేదండి. ఆ గ్యాస్ స్టవ్ని ఆ పైన ఉంది కదా కౌంటర్ టాప్, అదే గ్యాస్ స్టవ్ వెనకాల టైల్స్ ఉన్నాయి కదా, ఆ కొంచెం లెక్క మాత్రమే క్లీన్ చేశాను. ఆ రోజు వెళ్ళే రోజు అన్నం వండుకున్నాం కదండి, అదేమో అన్నము పొంగిపోయి నా కౌంటర్ టాప్ మీద పడిపోయింది అనమాట, ప్లాట్ఫామ్ మీద గ్యాస్ కింద. సో అది మాత్రమే క్లీన్ చేశాను. మొత్తం అంత పెద్ద డీప్ క్లీనింగ్లా కాకుండా పై పైన క్లీన్ చేసుకున్నాను అంతే. అది కూడా బొద్దింకలు వస్తున్నాయి అని మాత్రమే క్లీన్ చేశాను. ఇంక ఇదైతే క్లీనింగ్ జరుగుతుందండి. ఆ Electric Spin Scrubber link నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఇంకా ఇక్కడ ఈ వర్క్ అయితే జరుగుతుంది. ఈరోజు ఈ వ్లాగ్లో నేను నా మిక్స్డ్ ఫీలింగ్స్ కోసం అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఒక విషయం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఒక్కొక్క విషయము అబ్బా ఇది ఎలాగా నేను దీన్ని ముందు ముందు హ్యాండిల్ చేయగలనా లేదా అన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇవన్నీ మీతో షేర్ చేస్తాను. నాలాగా ఎవరైనా మదర్స్ సేమ్ నాలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు ఒక్కొక్కసారి పిల్లలు ఎదిగే కొద్దీ పిల్లల్ని నేను హ్యాండిల్ చేయగలనా లేదా అనేసి ఒక ఆలోచన అయితే వస్తుందండి. నిన్న మా వారు ఫోన్ చేసినప్పుడు కూడా నేను తనతో ఇదే డిస్కస్ చేశాను. ఏంటంటే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ప్రెగ్నెన్సీ స్టేజ్ చాలా హ్యాపీగా ఉంటుంది, పిల్లలు చిన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, పిల్లలు ఎదిగే కొద్దీ అదొక పెద్ద సవాలే అనిపిస్తుంది అనమాట. నాకు అదొక ఛాలెంజే అనిపిస్తుంది. నేను చాలాసార్లు అనుకునేదాన్ని, మా అత్తయ్య గారు ఏంటి, మా అమ్మ ఏంటి గట్టెక్కేశారు, చక్కగా పిల్లల్ని మంచిగా పెంచారు, మా అన్నయ్యలు ఏంటి, నేనేంటి, ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా మంచిగా అమ్మ నాన్న మమ్మల్ని బాగా పెంచారు, పెళ్ళిళ్ళు చేసేసారు, హ్యాపీ అమ్మ నాన్న ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. మా అత్తయ్య గారి విషయంలో కూడా అంతే, మా ఆయన్ని చాలా బాగా పెంచారు, మాకు పెళ్ళిళ్ళు అయిపోయి మేమంతా హ్యాపీగా ఉన్నాం కదా. ఇప్పుడు మన స్టేజ్ అండి, అంటే నాలాగా ఇప్పుడు నా వీడియో చూసే మీ అందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి, హౌస్ వైఫ్స్గా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మన లైఫ్లో మనము బిజీగా ఉంటున్నాం కదా. సో నాకు ఇప్పుడు చాలా ఇది మనకి మనము చదువుకున్న రోజులతో కంపేర్ చేసుకుంటే, మనము ఉద్యోగాలు సంపాదించుకునే స్టేజ్ కంపేర్ చేసుకుంటే అన్నిటికన్నా ఇది చాలా ఇంపార్టెంట్ స్టేజ్ ఏమో అనిపిస్తుంది. మనము పిల్లల్ని ఒక మంచి చైల్డ్గా వాళ్ళని పెంచడం అన్నది చాలా పెద్ద సవాలేమో అని అనిపిస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. ఒక పక్కన వాళ్ళని అన్ని విధాల పెద్దల్ని గౌరవించేలాగా, ఎలాంటి చెడు అలవాట్లకి బానిస అవ్వకుండా, ఎలాంటి ఎవరి చేతుల్లోని వాళ్ళు నలిగిపోకుండా వాళ్ళని అన్ని విధాలుగా మనము ప్రొటెక్ట్ చేసుకుంటూ మనం పెంచుకోవాలి. At the same time parents అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఉండాలి, మనల్ని మంచిగా ట్రీట్ చేసేలాగా మన పిల్లల్ని మనం పెంచుకోవాలి కదండి. నాకు ఈ మధ్యలో ఎందుకు ఈ ఫీలింగ్ వస్తుందంటే, నా పిల్లలు ఎదిగిపోతున్నారు అన్న ఫీలింగ్ నాకు బాగా వస్తుందండి. ఎందుకు అంటే నా శానమ్మ ఈ మధ్యలో ఏమన్నా అంటున్నాం అనుకో వెంటనే తిరిగేస్తుందండి. ఇప్పుడు సపోజు అది ఏమన్నా చేస్తున్నప్పుడు నాకు నచ్చలేదనుకోండి, నేను అరిసాను అనుకోండి, నేను చేశాను అది నేనేం కాదు అది చెల్లి చేసింది, నువ్వు తెలియకుండా నా మీద అరుస్తున్నావేంటి అని ఇలాగ తిరిగే సమాధానం చెప్తుందనమాట. కొంత ఉంది 7 years, అప్పుడే నాకు ఎదురు చెప్పేస్తుందా నా కూతురు అన్న ఫీలింగ్ నాకు, ఆ ఫీలింగ్ నాకు వస్తుందండి. శానమ్మ నాకు సమాధానం చెప్తుంది తిరిగేసి అనేసి వస్తుంది. అట్ the same time మళ్ళీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా చిన్నప్పుడు నన్ను ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, అందులో నా తప్పున్నా నాకు ఇది తప్పు లేకపోయినా ఎవరైనా ఒక మాట అంటే పెద్దోళ్ళు కదా వాళ్ళు అన్నారు కదా మనం పడాలి అన్నట్టు నేను తిరిగేసేదాన్ని కాదు. నేను వాళ్ళు నేను చేయని తప్పుకి నన్ను తిట్టారు అనేసి మానసికంగా బాధపడుతూ ఉండేదాన్ని అనమాట.
అందుకే నేను షాను మనుకి పదే పదే లైఫ్ లెసన్స్ కింద చెప్తూ ఉంటానండి. మన తప్పు లేకుండా మనల్ని ఎవరైనా ఒక మాట అన్నారనుకో, మనం పడాల్సిన పని లేదు. నా చిన్నప్పుడు నేను ఇలా పడి అసలు ఎందుకు పడ్డానా అని ఒక్కోసారి నాకు ఆ ఫీలింగ్ నాకు వస్తూ ఉంటుంది. నీది తప్పు లేదు, నిన్ను ఒకళ్ళు ఒక మాట అన్నారు అంటే నువ్వు తిరగేయాలి అని నేను చెప్తూ ఉంటాను. అయితే నా షానమ్మ అది చెయ్యని తప్పుకి దాన్ని ఒక మాట అన్నాను అనుకోండి, తిరిగేసి సమాధానం చెప్తున్నందుకు నాకు హ్యాపీగానే ఉంది. ఓకే, నాలాగా కాకుండా దాని ఫీలింగ్స్ అది ఎక్స్ప్రెస్ చేయగలుగుతుంది అన్నది నాకు హ్యాపీగానే ఉంటుంది. అట్ the same time నా షానమ్మ అమ్మ ఒక మాట అంటే పడట్లేదు, ఇలా తిరిగేస్తుందా అన్నది కూడా ఇంకొక ఫీలింగ్ అనమాట. ఇవన్నీ నావి మిక్స్డ్ ఎమోషన్స్ అండి. నిన్నంతా నా మూడు అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంది. ఎలాగా పిల్లలు ఎదిగిన తర్వాత మనము వాళ్ళని చక్కగా పెంచగలమా, అసలు నేను కరెక్ట్ పేరెంటింగ్ చేస్తున్నానా లేదా అనేసి అనిపిస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి అయితేని. బట్ నేనైతే చాలా చెప్పగలను, నా పిల్లలు బంగారం అండి. ఇక నా మను విషయంలో నేను ఎక్కడ వరి అవుతూ ఉంటానంటే, దానికి తెలిసిన విషయాన్ని కూడా అది ఎవరికి చెప్పదు. దాని మనసులో ఉన్న ఫీలింగ్స్ని నా దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తా తప్పించి బయట వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేయదండి. దాన్ని చాలామంది అది ఏంటంటే అన్నీ తెలిసిన దానికి ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఉంటుంది. ఎవరైనా ఏమన్నా అన్నా పడుతుంది, ఏడుస్తా తప్పించి తిరిగే సమాధానం చెప్పదు. బట్ నా షాను కంప్లీట్ డిఫరెంట్ అనమాట. ఎవరైనా మాట అంటే తిరగేయాలి అమ్మ అన్నామనుకో, మనము మన తప్పు లేకుండా మనం పడకూడదు అన్నప్పుడు షాను తిరిగేస్తుంది. బట్ నా మను కంప్లీట్ డిఫరెంట్ అనమాట. నా దగ్గర మాట్లాడితే తప్పించి బయట వాళ్ళ దగ్గర మాట్లాడదు. ఇద్దరు పిల్లలు ఇద్దరు మెంటాలిటీ అండి. ఒకే తల్లి కడుపున పుట్టినా ఏ ఇద్దరు మెంటాలిటీ ఒకేలాగా ఉండదు. ఇలా అయితే జరుగుతుంది ప్రస్తుతానికి. నా పిల్లలు ఎదిగిపోతున్నారు, మాటకి సమాధానం చెప్తుంది నా షానమ్మ. నా మనమ్మేమో ఏడుస్తా తప్పించి తిరిగి సమాధానం చెప్పదు, తెలిసిన విషయాలను కూడా గట్టిగా మాట్లాడదు. ఈ ఇద్దరు పిల్లలు చాలా డిఫరెంట్గా ఉంటారు. ఇలా ఏవేవో మిక్స్డ్ ఎమోషన్స్, ఎక్కడికో ఆలోచనలండి. అంటే పిల్లలు టీనేజ్కి వచ్చేసరికి ఇంకా మాటకి మాట సమాధానం చెప్తూ ఉంటారు, లేదా మనం చెప్పినట్టు కాకుండా వాళ్ళు కంప్లీట్ డిఫరెంట్గా చేయాలని చూస్తారు. ఈ టైంలో మనము ఎలా పేరెంటింగ్ చేయాలి, మన పిల్లల్ని మనకు నచ్చినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఎలా పెంచుకోవాలి అనేసి ఇలా ఏవో ఆలోచనలు మీకు అనిపించవచ్చు. ఇంకా పిల్లలు చిన్నోళ్ళే ఎక్కడికో ఆలోచిస్తున్నాం అనేసి. ఇప్పుడు నుంచి ఆలోచించుకుంటేనే ఆ ఏజ్కి వచ్చేసరికి మన పిల్లల్ని మనము కరెక్ట్గా పెంచుకోగలుగుతామండి. నిన్న మా వారితో నేను ఇలాగే మీతో ఏదైతే మాట్లాడుతున్నానో ఇదే విషయాన్ని నిన్న మా ఆయనతో ఫోన్లో డిస్కస్ చేసుకుంటూ వస్తే మా ఆయన అంటున్నారన్నమాట, చాలా మంచిది, షానుని చూసినప్పుడల్లా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, ప్రతి విషయాన్ని అది చాలా బాగా అర్థం చేసుకుంటుంది, ఇంకా తిరగేస్తుంది అంటున్నావు కదా, అది చాలా మంచిదే, ఎందుకంటే నీలాగా నాలాగా తయారవ్వరు. మనం ఎవరైనా ఏదైనా అంటే తిరగేయకుండా మన ఇద్దరం మనలో మనమే ఫీల్ అవుతాము. బట్ షాను అలా కాదు, కానీ చిన్నుని మార్చు, అది ఎవరేదన్నా కూడా ఏడుస్తానే ఉంటుంది అనేసి ఇలాగా చెప్తున్నారన్నమాట. సో అలా పిల్లలు నిన్నంతా మా ఇద్దరి మధ్య టాపిక్ ఈ పిల్లల కోసమే వచ్చిందండి. సో ఇది ఇలా జరుగుతూ ఉంటే నేను మీకు చెప్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు న్యూస్ చదువుతూ ఉంటానండి అనేసి. సో ఆ న్యూస్లో నాకు ఒక పేరెంటింగ్ కోసం అయితే చదివాను. అది చదివిన తర్వాత అయితే నా ఎమోషన్స్ అన్నీ హ్యాపీగా మారిపోయాయండి. ఎందుకు అన్నది నేను ఇక్కడ ఒక్కొక్కటిగా మీకు చెప్తానండి. నేను మీకు చాలా వ్లాగ్స్లో చాలాసార్లు చెప్పాను కదండి, నాకు సైకాలజీ అంటే చాలా ఇష్టము. సైకాలజీలో కూడా మెయిన్గా పేరెంటింగ్ అంటే చాలా నచ్చుతుంది. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ఎలా ఉంటే బాగుంటుంది అన్నది నచ్చుతుందండి. ఇంకా పెథాలజీ అంటే చాలా ఇష్టమండి. అంటే ఏ జబ్బుకి ఏ మైక్రో ఆర్గనిజమ్స్ కారణము, ఏ బ్యాక్టీరియా వల్ల ఏ జబ్బు వస్తుంది, ఇలాంటివి తెలుసుకోవడం కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. అండ్ నా సబ్జెక్ట్ కూడా కంప్లీట్గా అదే కాబట్టి నాకు ఇది చాలా ఇష్టము. పిల్లలకి నేను ఇవి కథల రూపంలో చెప్తూ ఉంటాను అనమాట. ఈ బ్యాక్టీరియా ఇది, ఈ బ్యాక్టీరియా ఇలా వస్తుందని ఇలా చెప్తూ ఉంటానండి. అయితే నాకు పేరెంటింగ్ చాలా ఇష్టం కాబట్టి నేను అప్పుడప్పుడు పేరెంటింగ్కి సంబంధించినవి చాలా ఆర్టికల్స్ అయితే చదువుతూ ఉంటాను. నిన్న నేను ఒకటి అయితే చదివానండి. అదేంటంటే తల్లిదండ్రులు పిల్లలకి ఇవి చెబుతూ ఉండాలి అనేసి. అయితే నేను అది చదివినప్పుడు చాలా హ్యాపీ ఎందుకు ఫీల్ అయ్యాను అంటే, నాకు తెలియకుండానే అందులో ఉన్నవన్నీ నేను భలే ఫాలో అవుతున్నాను అని అనిపించింది అనమాట. ఎందుకంటే నా పేరెంటింగ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందో అవన్నీ అందులో ఇలాంటి పాయింట్స్ ఫాలో అవ్వాలనేసి ఉందండి. అమ్మయ్య, నేనైతే నా పిల్లల్ని సరిగ్గానే పెంచుకుంటున్నాను అనమాట అన్న ఫీలింగ్ చాలా హ్యాపీ అనిపించింది. అది నేను చదివిన దాని లింక్ నేను కింద మీకు కామెంట్లో పిన్ చేస్తానండి. అది మీరు కావాలి అనుకుంటే మీరు కూడా లింక్ ఓపెన్ చేసి మీరు చదువుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఏమేమి చదివాను, అందులో నేను ఎంతవరకు ఫాలో అవుతున్నాను అన్నది చూద్దాము. ఇక్కడైతే నేను పిల్లలకి స్నాక్స్ ఏమీ లేవండి, ఒక యాపిల్ తిన్నారు. ఇంకా తర్వాత అయితే మాత్రము ఇంకా చదువుకుంటున్నారు కదా అనేసి పాలు అయితే మరిగిచ్చిస్తున్నాను. యాపిల్ పాలు ఒకేసారి ఇవ్వకు అనేసి కామెంట్ చేస్తారేమోని దానికి దీనికి మధ్య 1 అవర్ పైన గ్యాప్ అయితే వచ్చిందండి. సో ఒకేసారి ఇవ్వలేదు. సో ఇప్పుడు నేనైతే ఆ న్యూస్లో ఏం చదివాను అన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. నేను ఎన్ని ఫాలో అవుతున్నానో మీకు చెప్తాను. మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారు అన్నది కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. తల్లిదండ్రులు పిల్లలకి తరచూ ఇవి చెప్తూ ఉండాలి అనేసి ఉందండి ఆర్టికల్. ఏంటబ్బా ఇది నేను చెప్తున్నానా లేదా అనేసి నేనైతే ఓపెన్ చేసి చదివానండి. అయితే ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మాట్లాడాలి అని ఉందండి. అయితే నేను దీనికోసం మీకు చాలాసార్లు ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పానండి. అంటే నేను పిల్లలు ఎలా ఉండాలి అని మనం కోరుకుంటున్నామో, వాళ్ళు ఎలా ఉండాలని ఎగ్జాక్ట్గా మనం అనుకుంటున్నామో అది వాళ్ళకి కథల రూపంలో చెప్పండి అని మీకు చాలాసార్లు చెప్పాను. ఇలా నేను చెప్పిన మాట మీలో ఎవరైనా విన్నారా అన్నది కిందైతే చెప్పడం మర్చిపోవద్దు. ఇందులో ఉన్న ఫస్ట్ పాయింట్ అండి, మాట్లాడాలి. తల్లిదండ్రులుగా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కలలు కంటారు. కానీ దీనికి ఆరంభం నుంచే కొన్ని సూత్రాలు పాటించాలి. ఎమోషనల్గా, ఆలోచన పరంగా పిల్లల్ని బలంగా చేసేలాగా మన మాటలైతే ఉండాలంటండి.
మీకు ఈ విషయాలపైన ముందు నుంచి ఆలోచన ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు కదండి. నేనైతే నా షాను మను పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి అన్నది నాకు ఒక క్లారిటీ ఉంది. అండ్ వాళ్ళు ఆ విధంగా ఎదగాలి అంటే నా పేరెంటింగ్ ఎలా ఉండాలి అన్నది కూడా నాకు ఒక ఐడియా అయితే ఉందండి. సో ఆ విధంగా నేను పిల్లల్ని పెంచుకుంటూ ఉంటాను. అండ్ వాళ్ళకి నేను లైఫ్ లెసన్స్ అని చాలా చెప్తూ ఉంటాను. అంటే నా పిల్లలు గుడ్ హ్యాబిట్స్తో ఉండాలి అనుకున్నాను అనుకోండి, ఆ గుడ్ హ్యాబిట్స్కి సంబంధించి ఏదైనా ఒక నేమ్ తీసుకుని వాళ్ళకి కథ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇలా మన పిల్లలు మనము ఎలా ఉండాలి అనుకుంటున్నామో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనుకుంటున్నామో వాటిని వాళ్ళకి చిన్నప్పటి నుంచే కథల రూపంలో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకైతే చాలా బాగా అర్థమవుతుందంటండి. ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్ అండి, I love you. మీలో మీ పిల్లలకి ఎంతమంది I love you తల్లి, I love you తండ్రి అని చెప్తారు అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను నా షాను మనుకి రోజులో ఒక 10-15 సార్లైనా చెప్తానేమోనండి. I love you షానమ్మ, I love you మన తల్లి, మీరంటే నాకు ప్రాణం తల్లి, మీరు నా బంగారాలమ్మ అని ఇలా నేను నా పిల్లల్ని ఎంత గారం చేసుకుంటానో, ఎన్నిసార్లు I love you చెప్తానో నాకే తెలియదండి. ఇది నాకు తెలియకుండానే నేను ఫాలో అవుతున్నాను. అయితే ఈరోజు ఈ ఆర్టికల్లో I love you అన్నది చాలా చిన్న పదమే, కానీ పిల్లలకి ఇలా తరచూ చెప్తూ ఉండడం వల్ల అది వాళ్ళ పైన చాలా ప్రభావం చూపిస్తుందంటండి. వాళ్ళకంట చాలా హ్యాపీ హార్మోన్ అంటే రిలీజ్ అవుతుందంట, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారంట. ఫ్యామిలీ సైకాలజీ జర్నల్ ప్రకారము ఏ పిల్లలైతే ప్రతిసారి I love you అనే మాటలు వింటారో వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారంటండి. సో నాకు తెలియకుండానే నా పిల్లలకి నేను I love you అని తరచూ చెప్తూ ఉంటాను, వాళ్ళని హ్యాపీ చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి నాకు అనిపించేది అనమాట, ఇలా పిల్లలకి నేను I love you చెప్పడం కరెక్టో కాదో అనేసి అనుకుంటూ ఉండేదాన్నండి. అది కరెక్టే అనేసి ఈరోజు ఈ న్యూస్ చదివాక నాకు తెలిసింది. మీరు మీ పిల్లలకి I love you అని చెప్తూ ఉంటారా, లేదా మీ పిల్లలకి మీకు మీ పిల్లలు ఎంత ఇష్టము అన్నది వాళ్ళకి తెలిసేలాగా చేస్తున్నారా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అండి థర్డ్ పాయింట్, గర్వంగా ఉంది అని పిల్లలకి చెప్తూ ఉండాలంటండి. పిల్లలు చాలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు చేసిన పనిని మనము ఎంకరేజ్ చేయాలి అంట. అలాగే వారు ఆ పని చేయడం పట్ల మనము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము అని చెప్తూ ఉంటే వాళ్ళు అలాంటి పనులు ఇంకా ఎక్కువగా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారంట. నా షాను మను అయితే తరచూ క్రాఫ్ట్స్ చేస్తూ ఉంటారు, డ్రాయింగ్ వేస్తూ ఉంటారు, కలరింగ్ ఎక్కువ వేస్తూ ఉంటారండి. ఇది వాళ్ళ హాబీ అనమాట. ఇలా ఎంత చేస్తారో, ఇల్లు పాడు చేసినా నేను ఏమి అనను, ఎన్ని పేపర్ల మీద ఎన్ని బొమ్మలు వేసి నాకు ఇచ్చినా కూడా చాలా బాగుందమ్మా, దీన్ని గోడకు పెట్టుకుందామా, నువ్వు ఇంత బాగా చేసావు, నాకు చాలా హ్యాపీగా ఉంది, నా పిల్లలు బంగారాలు కాబట్టి ఇలా చేస్తున్నారని ఇలా చెప్తూ ఉంటానండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మకి నచ్చేలాగా చేయాలి అనేసి ఇంకా ఇంకా అలా ట్రై చేస్తూ ఉంటారు. సో that వీళ్ళు అప్పుడు ఫోన్ కావాలి, బొమ్మలు చూస్తామని ఇలా అడగరండి, మాకు ఫోన్లో క్రాఫ్ట్స్ పెట్టమ్మా, కొత్త క్రాఫ్ట్లు నేర్చుకుంటామని మాత్రమే అడుగుతారు.
ఇంకా నెక్స్ట్ ఏం చెప్పారంటే పిల్లలకి thank you యొక్క వాల్యూ చెప్పాలి అని చెప్పారండి. పిల్లలకి ప్రతిసారి మనము కృతజ్ఞతలు చెప్పడానికి ఉన్న ప్రాముఖ్యతని వివరించాలంట. అంటే thank you చెప్పడం వల్ల వచ్చే లాభం ఏంటి, అసలు thank you ఎందుకు చెప్పాలి అన్నది చిన్నప్పటి నుంచే చెప్పాలంట. అలాగే వాళ్ళకి చిన్నప్పటి నుంచే దయ, ప్రేమ వారిలో నింపాలంట. సో that వాళ్ళు అన్నిటిపైన లవ్ అన్నది ఉంటుందండి. ఈ విషయంలో నేను నా పిల్లలకి తరచూ చెప్తూనే ఉంటాను. రోడ్డు మీద ఎవరైనా హెల్త్ బాగోకుండా వెళ్ళినప్పుడు వాళ్ళని చూసావమ్మా పాపం వాళ్ళు ఎలా ఉన్నారు అని, మనం చాలా లక్కీ కదా, దేవుడు మనకి మంచి లైఫ్ని అయితే ఇచ్చారు, అలాంటి వాళ్ళకి మనము హెల్ప్ చేస్తూ ఉండాలమ్మా అనేసి నేను తరచూ నా షాను మనుకు చెప్తాను. మీరు నేను చెప్తే నమ్ముతారో లేదోనండి, నా షాను మను మనసు వెన్నండి. ఎవరికైనా హెల్త్ బాగోకుండా చూసారంటే నా పిల్లలు ఎంత అప్సెట్ అయిపోతారంటే, ఏమైందమ్మా అంకుల్ ఎందుకు అలా ఉన్నారమ్మా అని పదే పదే అడుగుతూ ఉంటారండి. నా పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలా ఎదుటి వ్యక్తి పైన ప్రేమ, దయ నేను వచ్చేలాగా చేసాను చూసారా, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే తప్పులు సహజమే అన్నది మనం గుర్తుంచుకోవాలండి. పిల్లలు చాలా విషయాలు నేర్చుకునే క్రమంలో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. వాటిని మనం అన్ని భూతద్దంలో పెట్టి నువ్వు ఇలా చేసావు ఇలా చేసావు అనేసి వాళ్ళని సూటిపోటి మాటలు అంటూ ఉండడము అస్సలు కరెక్ట్ కాదు. ఇంకా నెక్స్ట్ మనం ఫాలో అవ్వాల్సిందండి, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు లేదా మనం ఏమన్నా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఎలా అనిపిస్తుంది, ఇది కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అని వాళ్ళ నిర్ణయం కూడా తీసుకోవాలంటండి.
ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు బోర్ కొట్టేస్తుందని ఓ పేచి పెడుతుంది షాను. ఇక్కడ దగ్గరలో ఎగ్జిబిషన్ చూశాను మొన్న, అక్కడికి తీసుకెళ్తున్నానండి. ఈరోజైతే నాకు చాలా డల్గా, బెంగగా, బాధగా అలా ఉంది. ఎందుకంటే నేను పిల్లలు మాత్రమే ఉన్నాం ఇంట్లోని, అందుకో ఏమో మరి. మా ఆయన ఏమో లేటుగా వస్తానన్నారు, పొద్దున్న వెళ్ళిపోయారు, ఎప్పుడుకో వస్తానన్నారు. ఆయన వచ్చే వరకు నాకు ఇలాగే ఉంటుంది.
ఈరోజు ఈ వీడియో మీలో చాలామందికి నచ్చకపో ఉండొచ్చు, ఎందుకంటే కంటెంట్ షేర్ చేస్తే చాలామందికి నచ్చదండి. కానీ నాకేంటంటే మనం ఏదైనా ఒక వీడియో పెడుతున్నప్పుడు ఒక్కరికైనా అది ఉపయోగపడాలి అనుకుంటానండి. నిజంగా నాకు నిన్న మార్నింగ్ అంతా మిక్స్డ్ ఎమోషన్స్తో ఉన్నాను. తర్వాత ఈ న్యూస్ చదివాక నాకు తెలియకుండానే నేను అన్నీ ఫాలో అవుతున్నాను అన్నది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటిది మీకు షేర్ చేస్తే నా ఛానల్లో మ్యాక్సిమమ్ పిల్లలు తల్లిలే ఉన్నారు కాబట్టి వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ఇందక్కడ వరకు మనము 4-5 పాయింట్స్ చెప్పుకున్నాం కదండి. నెక్స్ట్ ఇంకొక 2 పాయింట్స్ ఉన్నాయి. అందులో నెక్స్ట్ వచ్చేసి నమ్మకం ఉంది అని చెప్పాలంటే అండి, పిల్లలు ఆత్మస్థైర్యంతో ఎదగాలి అంటే వారిని మనము అవమానించకూడదంటండి. నీపై నాకు నమ్మకం ఉంది అన్నట్లుగా వాళ్ళతో మనం మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళు ఏదైనా ఒక పని చేసి అందులో ఫెయిల్ అయినా కూడా నాకు నమ్మకం ఉంది, దీనికన్నా నువ్వు నెక్స్ట్ టైం చాలా బాగా చేస్తావు, ఇంతకన్నా మంచిది మనకు జరగబోతుంది కాబట్టి ఈ పనిలో నీకు మంచి రిజల్ట్ రాలేదు అని వాళ్ళని ఎప్పుడు మనం ఎంకరేజ్ చేయాలంట కానీ వాళ్ళని డిస్కరేజ్ అయితే చేయకూడదంటండి. ఇంకా మీరు పిల్లలకి ఎప్పుడైనా ఈ మాట చెప్పారా లేదా అన్నది ఒక్కసారి చెక్ చేసుకోండి. నేనైతే చాలాసార్లు నా షాను మనుకి చెప్తానండి.
అదేంటంటే you make me happy తల్లి అని చెప్తూ ఉంటానండి. నా షాను మను నాకు చాలా రకాల బొమ్మలు అయితే చేస్తూ ఉంటారండి. అంటే I love you అనేసి గ్రీటింగ్ కార్డులు, మా అమ్మ నాకు చాలా ఇష్టము అని ఇలాగ చాలా రకాల గ్రీటింగ్ కార్డులు నా షాను మను చేస్తారండి. నాకు నా పిల్లలు చేసే పేపర్ గ్రీటింగ్ కార్డ్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయండి. అది నాకు చాలా డబ్బు పెట్టి కొన్న పెద్ద పెద్ద గిఫ్ట్ల కన్నా మోస్ట్ వాల్యుబుల్ అనిపిస్తుంది. నేను అవన్నీ కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నానండి. రేపు వ్లాగ్లో మీకు చూపిస్తాను నా షాను మను నా కోసం ఎన్ని గ్రీటింగ్ కార్డులు చేశారు అని. I love you mummy, I love you daddy, మా అమ్మ నాకు ఇలా చదివిస్తుంది, మా అమ్మ నన్ను ఇలా చేస్తుందని ఇలా గ్రీటింగ్ కార్డులతో వాళ్ళకి వచ్చి రాని స్పెల్లింగ్స్తో వచ్చి రాని సెంటెన్సెస్తో రాసి నాకు ఇస్తారు చూసారా, అవి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను తరచూ పిల్లలకి చెప్తూ ఉంటానన్నమాట, నువ్వు చేసిన ఈ చిన్న పని నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది, you make me happy తల్లి అని తరచూ చెప్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు. ఇంకా చాలా గ్రీటింగ్ కార్డులు అయితే చేసి నాకు ఇవ్వాలనుకుంటారండి. ఇక లాస్ట్ అండి, ఇది నేనైతే ఫాలో అవ్వట్లేదు, ఇప్పుడు నుంచి ఫాలో అవ్వాలి. పిల్లల్ని తరచూ ఇలాగ అడుగుతూ ఉండాలంట, నీకు నేనేమైనా హెల్ప్ చేయనా అని అడుగుతూ ఉండాలంటండి. కానీ నా పనిలో నేను బిజీగా ఉండి వాళ్ళు హెల్ప్ అడిగినా క్రాఫ్ట్స్ అవి చేయమని అడిగినా నేను చేయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి నేనైతే పిల్లల్ని అడుగుతూ ఉండాలి, నీకేమైనా హెల్ప్ చేయనా, నీకు నేనున్నాను అన్న ఫీలింగ్ అయితే తరచూ పిల్లలకి కలిగేలాగా చేయాలంట. నేను ఇప్పుడు చదివిన ఈ ఆర్టికల్ లింక్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఈరోజు ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చింది, మీలో ఒక్కరికైనా యూజ్ అయ్యిందా, హెల్ప్ అయ్యిందా అన్నది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే ఎందుకో చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇవన్నీ మీకైతే చెప్పానండి. ఇక నైట్ పడుకునే ముందు నేనైతే మాత్రము పిల్లలతో చాలాసేపు ఆడుకున్నాను. ఇంకా ఆడుకున్నాక నాకైతే ఇంకా ఆయాసం వచ్చేస్తుందమ్మా, నేను ఇంకా ఆడలేను, మీరు ఆడుకోండి అని చెప్పి వంటగదిలోకి అయితే వచ్చానండి. కందిపప్పు అయితే నానబెట్టి పడుకుంటున్నాను, రేపు పప్పు వండుదామనేసి. నెక్స్ట్ పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ కూడా నానబెడుతున్నాను. ఆల్మండ్స్, వాల్నట్ ఒక కళాయిలో నానబెట్టానండి. తర్వాత ఏమో డేట్స్ ఇంకొక గ్లాసులో అయితే నానబెట్టానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.